Praise the lord. అందరికీ వందనములు. మరి దేవుడి మహాకృపను బట్టి గడిచిన ఏప్రిల్ నెలంతా కాచి కాపాడినందుకు మనము ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఆయన మన దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. మన ప్రార్థనను ఆయన త్రోసివేయరు. దేవుడు మన ప్రార్థనను బట్టి క్షేమస్థితిని మనకు కలగజేస్తాడు. కాబట్టి ఈ నెలంతా ఆయన మనల్ని కాచి కాపాడినందుకు ప్రార్థనలో మనం కృతజ్ఞతాపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు ఆయనకి చెల్లిస్తూ ఈ మే నెలలో అంతా కూడా ఆయన కాపుదల కృప మన మీద అనుగ్రహించబడేటట్లుగా మనం ప్రార్థన చేయాలి. మన కుటుంబాల క్షేమస్థితిని బట్టి మనం తప్పకుండా ప్రార్థన చేసేవారుగా ఉండాలి. దేవుడు మన ప్రార్థన అంగీకరించి స్వస్థపరుస్తారు. దేవుడు మన ప్రార్థన విని మన పాపములు క్షమించి మనల్ని స్వస్థపరిచే దేవుడు ఆయన. దేవుడు మన ప్రార్థన విని మంచి ఈవులను దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. దేవుడు మన ప్రార్థన ద్వారా రెండంతల ఆశీర్వాదాలను మనకైనా కలగజేస్తాడు. కాబట్టి మనము ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా నమ్మకంతో ఏక మనసుతో కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. ఈ ప్రార్థన వింటున్న ఎవరు కూడా అశ్రద్ధగా కాకుండా మరి శ్రద్ధ కలిగి దేవుని కొరకు నిజంగా మొరపెట్టేవారుగా ప్రార్థనలు ఏకీభవిద్దాం. అందరూ కళ్ళు మూసుకుని ప్రార్థనలు ఏకీభవించండి. స్తోత్రం, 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 స్తుతి. మహోన్నతుడా, సర్వోన్నతుడా రాజా, మీకు వందనాలు, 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 స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మేమేమై ఉన్నామునైనా కేవలం మీ కృప, మీ కృప, మీ కృప, మీ కృప వలన మాత్రమే మేము ఇలా ఉన్నాం తండ్రి. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న తండ్రి మీకు స్తోత్రాలు, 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 వందనాలు ప్రభువా. ఈయనైనా ఏప్రిల్ నెలంతా కూడానైనా మీరు నైనా మమ్మల్ని ప్రేమించారు ప్రభువా, మీకు స్తోత్రాలయ్యా. మమ్మల్ని క్షమించి ఉన్నారు తండ్రి, మీకు స్తోత్రాలయ్యా. మాకు ఆరోగ్యాన్ని నేను కలగజేసి ఉన్నారు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. ఈ నెల అంతా నేను మేము చేసిన ఏ ప్రార్థనను నేను మీరు త్రోసివేయకుండా మీ కృపను బట్టి నేను దేవా స్తోత్రం, స్తోత్రం. మీ ప్రేమను బట్టి క్షేమస్థితిని మాకు, మా కుటుంబానికి నేను, మా సంఘములకు నేను ఇలా ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి నేను మీరు అనుగ్రహించినందుకు మీకు లెక్కలేని కృతజ్ఞతాస్తుతులు, స్తుతులు, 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 స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా మీకు వందనాలయ్యా. ఈ నెలంతా కాచి కాపాడినందుకు మీకు స్తోత్రాలు. ఆరోగ్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలయ్యా. విశ్వాసంగా ముందుకు సాగడానికి మీరు ఇచ్చిన కృపకై మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలయ్యా. మమ్మల్ని మా కుటుంబాన్ని నేను మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు మీకు స్తోత్రాలయ్యా. మా బిడ్డలు నైనా ఇంకా బయటకు వెళ్తున్నప్పుడు, లోపల ఉన్నప్పుడు మీకు కాపుదల అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలయ్యా. మా కుటుంబం వారు బయటికి వెళ్ళినప్పుడు నైనా వారి రాకపోకలేదు మీరు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు, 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 వందనములు, వందనములు, వందనములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ నెలంతా ఎలా కాచి కాపాడారో నైనా మే నెలలో కూడా మీ కృపను మా మీద, మా కుటుంబం మీద నేను మీరు అనుగ్రహించండి తండ్రి. దేవా మీకు స్తోత్రమునైనా ఇంకో ధర్మశాస్త్రంలో ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు మేము చూచినట్లు నైనా మా కన్నులను తెరవండి ప్రభువా. మీ యందు భయభక్తులతో మేము జీవించినట్లు మీరు మాకు సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు. మీ వాక్యాన్ని అనుసరించి మేము జీవించినట్లు మీ కృపను అనుగ్రహించండి అయ్యా. మే నెలంతా కూడా మీ కాపుదల కృప మా మీద, మా కుటుంబం మీద అనుగ్రహించండి ప్రభువా.
ఎటువంటి నైనా దేవాస్తోత్రం ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఏ బిడ్డలో తలెత్తకుండానట్లు మీరు సహాయం చేయండి. వారి ప్రయాణాలన్నింటిలో కూడా క్షేమాన్ని అనుగ్రహించండి. విదేశాల్లో ఉన్న బిడ్డలు కూడా నైనా వారి పని చేసుకుంటుండగా వారి రెక్కలకి నేను మీరు సహాయాన్ని అందించండి తండ్రి. మీకు స్తోత్రాలు. ప్రార్థన ఆలకించే దేవుడా మీకు వందనాలు. ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా ఉండినట్లు నేను మీరు సహాయం చేయండి. మీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలయ్యా. ప్రతి ఒక్కరూ ఎడతెగక ప్రార్థించే వారిగా ఉండాలయ్యా. ఆసక్తిగా ప్రార్థించాలి ప్రభువా. అత్యాసక్తితో నేను మిమ్మల్ని వేడుకునేవారుగా ప్రతి ఒక్కరూ ఉండినట్లు మీరు సహాయం చేయండి. విశ్వాసాన్ని కలిగినైనా మహారోదనతో నేను కన్నీళ్లతో నేను మిమ్మల్ని ప్రార్థించే భాగ్యాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. ఈ మే నెలంతా కూడా మేము మీ యందు భయభక్తులతో జీవించినట్లు, భక్తి జీవితంలో ముందుకు కొనసాగించబడినట్లు, ప్రార్థనాపూర్వకంగా నేను మేము ముందుకు కొనసాగినట్లు మీరు సహాయం చేయండి తండ్రి. మీకు వందనాలు. ఏ ఒక్క రోజునైనా ప్రార్థనలో మేము తప్పుపోకుండా ప్రభువా మీకు వందనాలు, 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 స్తోత్రాలయ్యా. ప్రార్థనా పరులుగా మేము ఉండినట్లు మీరు సహాయం చేయండి తండ్రి. మీ వాక్యం తట్టు మేము తిరిగినట్లు మీరు సహాయం చేయండి. ఎవరిని నొప్పించకుండా ప్రభువా మేము ఉండినట్లు మీరు సహాయం చేయండి. ఏ ఆదివారం మందిరానికి మానకుండానైనా మీ కృపను అనుగ్రహించి నేను మీ శక్తిని అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు. మీ యందు భయభక్తులతో జీవించినట్లు మీరే సహాయం చేస్తారని, మీ నెలంతా కూడా నైనా మమ్మల్ని నేను మీరు సంరక్షించి భద్రపరుస్తారని, మేము మీ యందు భయభక్తులతో జీవించడానికి మీరు సహాయం చేస్తారని, మా నోటి మాటలు హృదయ జ్ఞానము మీకు అంగీకారంగా ఉండడానికి మీరే సహాయం చేస్తారని, శుద్ధ హృదయాన్ని నేను మీరు మాకు దయచేయండి అయ్యా. పరిశుద్ధాత్మను మాకు దయచేయండి తండ్రి. విడుదల మాకు దయచేయండి అయ్యా. పవిత్రత మాకు దయచేయండి తండ్రి. మీ కృప మా మీద ఎల్లప్పుడూ ఉండినట్లు మీరే సహాయం చేస్తారని, సమస్త ఘనత మహిమా ప్రభావాలు మీరు పొందుకుంటారని ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారిని నేను గడిచిన నెలంతా కాచి కాపాడి సంరక్షించినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు. మరలా నూతన నెలలోనైనా వారికి కావాల్సిన సంరక్షణ భద్రత మీరు అనుగ్రహిస్తున్నందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డల్ని, వారి కుటుంబాలని, వారి బంధువుల్ని, స్నేహితుల్ని మీ పాదాలకు అప్పచెప్తూ వారి పట్ల అద్భుతమైన కార్యాలను నేను మీరు జరిగిస్తారని, ఈ నెలంతటిలో కూడా నైనా వారి నడవవలసిన మార్గంలో వారిని నడిపిస్తారని, మే నెలలో మీ కృపను వారి జీవితాల్లో వర్ధిల్లింపజేస్తారని, వారిని నేను ఆశీర్వాదకరంగా ఉండినట్లు నేను మీరే సహాయం చేస్తారని, వారిని ఆశీర్వదిస్తారని, మీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు వారి కన్నులు తెరుస్తారని, చెడ్డవాటిని చూడకుండా మా కన్నులు మీరు సరిచేస్తారని, మీ మార్గంలో మేము నడుచుకుంటూ మేము బ్రతికినట్లు మీరు కృప చూపిస్తారని, జ్ఞానము దయచేయమని, స్వస్థపరచమని, పాపముల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలను కూడా మీ పాదాలకు అప్పచెప్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుంటారని ప్రభువైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమెన్. Praise the Lord. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.